ఇది అల్లలు రా.
ఇవన్నీ చేపల పేర్లు ఏంటి పండు? సొంత అంటే ఏంటి? ఇందులోన ఇది ఒట్టి చెరువా ఇది? ఇతను చూడు ఎలా తీసుకొస్తున్నాడు వల.
నాకు ఇది కాదు కదా.
పండు ఇది వల
అదే చేప అంతా పెట్ట
లోతుంటుందా?
కొమ్మటాయి నాకు రోజు దొరుకుతుంది కానీ పిక్నిక్.
కొట్టుకుంటాను అవి. అబ్బబ్బా, చిన్న చేపలన్నీ పడేస్తారు బయటికి, పెద్ద చేపలన్నీ ఉంచుతారు ఫ్రెండ్స్. సూపర్ సూపర్ కదా ఎన్ని చేపలు. మా వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
చూడు,
పండు
ఇది అయిపోద్దా? ఇది అయిపోయిన తర్వాత అంతా పడతారా? ఇది ఎగురుతాయి కదా, ఎగిరినప్పుడు మామూలుగా ఎగరు. ఇప్పుడు ఇది పడద్ది, ఇది తీసేస్తారు, వదిలేస్తారు.
చూస్తున్నారు కదా, ఇవి ఇవి వలలు ఉన్నాయి, వల లోపటే ఉన్నాయి ఇవి, మామూలుగా లేవు.